అయితే స్క్రల్స్ విలన్స్ అన్నమాట. నువ్వొక క్రీవి. ఇది గొప్ప వీరుల జాతి.
వీరులు, గొప్ప వీరాది వీరులు.
దాదాపు అంతమయ్యే రోజునే నీ జీవితం మొదలైంది. మేము నిన్ను చూసినప్పుడు నీకేమీ గుర్తులేవు. నిన్ను మాలో ఒకరిగా చేసుకున్నాం. ఆ విధంగా నువ్వు బలంగా, ఉన్నతంగా చాలా కాలం జీవించగలవు. నువ్వు మళ్ళీ పుట్టావు.
ఆ జ్ఞాపకాలు నన్ను బాగా వెంటాడుతూనే ఉన్నాయి. ఇదంతా జరగడానికి నా గతంలో ఏదో ఒకటి కారణమైంది.
దీన్ని ఎలా నడపాలో నీకు తెలుసా?
ప్రయత్నిద్దాం.
నడపగలవా లేదా అన్నది మాత్రం చెప్పు.
నడపగలను.
నిజంగా నువ్వేంటో నీకు తెలుసుకోవాలనుందా?
నేను ఇక్కడ జీవించాననుకుంటా. నువ్వేదైనా విషయం నా దగ్గర దాస్తున్నావా?
నువ్వు చాలా దూరం వచ్చేసావు, కానీ నువ్వు అనుకున్నంత బలంగా మాత్రం లేవు.
ఈ యుద్ధం కేవలం ఆరంభం మాత్రమే.
యుద్ధం మీరు మొదలుపెట్టినా దాన్ని ముగించబోయేది నేనే.
నువ్వెంతో ముద్దొస్తున్నావు బుజ్జిదానా, ముచ్చటగా ఉన్నావు. ఇంతకీ నీ పేరేంటో చెప్పు. భలే ముద్దొస్తున్నావు.
ఫ్యూరీ.
నేను ఇప్పుడే వస్తా.